ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం పశుపతే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం పశుపతే నమః.
ఆ విధంగా కఠోరమైన తపస్సు ఆచరిస్తూ 12 వత్సరాలు గడిచిపోయాయి. అంజన ఆచరించిన ఈ ఘోరమైన తపస్సును వీక్షించి కరుణామయి జగజ్జనని పార్వతీదేవి యొక్క హృదయం ఎంతో కరిగిపోయింది. అయినను కైలాసపతి భగవంతులు అశుతోషులు తమ సమాధి నుండి బయటికి వచ్చేందుకు ఎలాంటి సంకేతమూ ఇవ్వలేదు. అంతటితో సత్వమూర్తి శైలపుత్రిక ధైర్యం క్షీణించింది.
హే శశిశేఖర, కళ్ళు తెరవండి. అంజన చేసే తపానికి సమస్త లోకాలు తపించిపోతున్నాయి. హే దీనానాథ, మీరు అశుతోషులు. మీ భక్తులకు త్వరగా ప్రసన్నులవుతారు.